సిపిఎం పార్టీ జిల్లా మూడవ మహాసభల సందర్భంగా శనివారం సాయంత్రం NTPC లో భారీ ప్రదర్శన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో పెద్దపల్లి జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. వందలాది మంది నాయకులతో, కార్యకర్తలతో నిర్వహించిన ర్యాలీ ఎన్టీపీసీ రెండవ గేట్ నుంచి ప్రారంభమై మేడిపల్లి సెంటర్లోని బహిరంగ సభా ప్రాంగణం వరకు కొనసాగింది.
టౌన్ కమిటీ ఒకటి బ్యానర్ ఉంది, దానికి కూడా సపరేట్ తీసి అంటే కలిపి.
నుంచే ప్రారంభించండి అని సీఎం అడుగుతా ఉన్నాం. ఇవ్వండి, ఇంతకన్నా ఏం కావాలి నీకు? ఇక్కడి నుంచే ప్రారంభించాలి కదా. అందుకనే అడుగడుగునా సమస్యలు ఎదుర్కొంటున్నాం. హైడ్రా అంట, మంచిదన్నాం, చాలా మంచి పథకం తీసుకొచ్చినావు. అక్రమ అనుమతులు, నిర్మాణ అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన ఇల్లు కూలదోస్తాం. పెద్ద పెద్ద వాళ్ళ అందరి కూలగొట్టు, సంతోషమే, ఒక్క నిమిషం, సంతోషమే. కానీ పక్కా అనుమతులు, అన్ని అనుమతులు తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అరే పైస పైస కూడబెట్టి వచ్చిన వెయ్యి రూపాయల్లో పది రూపాయలు వెనకేసి నెలకింత కట్టుకుంటూ ఇంత గుడిసెనో ఇల్లు ఏదో ఒకటి కట్టుకున్నారు, రెండు రూములు ఇల్లు, ఆ ఇల్లు కూడా కూలగొడతానంటే ఎట్లా ఎట్లా బతకాలి? నో, మూసీ పరిరక్షణ పేరుతో, మూసీ పునర్జీవన పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తామంటే ఊరుకోము, హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూలగొడతామంటే ఊరుకోము అని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ హెచ్చరిస్తూ ఉంది. అందుకనే రాబోయే కాలంలో ఈ పెద్దపల్లి జిల్లాలో కూడా మనం వస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు, ఈఎస్ఐ హాస్పిటల్ వంద పడకలు ఏమైంది, ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏమైంది, అసంఘటిత రంగ కార్మికుల వేతనాలు ఏమైనాయి, కార్మికుల కనీస హక్కులు ఏంటి, సింగరేణి పరిస్థితి ఏంటి, ఎంతసేపు బీఆర్ఎస్ కాంగ్రెస్ తిట్టుడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ తిట్టుడు, ఇదే తిట్టుడా? కాదు కదా. ప్రజల సమస్యలు ఏంటి అని ఆలోచించాలి కదా. బీజేపీ చొచ్చుకొస్తుంది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోకి, దాన్ని ఎట్లా నిరోధించాలని ఆలోచించాలి కదా. అందుకనే ఈ లౌకిక విలువలు కలిగిన మన రాష్ట్రంలోకి బీజేపీ కట్టుకట్ట వేయడానికి ఏం చేయాలో కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. మా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు ఖచ్చితంగా ముందుండి పోరాడతాయి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
కార్మిక వర్గానికి నష్టం చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకుని వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ నాలుగు లేబర్ కోడ్లను తీసుకుని వచ్చి పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు ఏ రకంగా ఇబ్బంది లేకుండా కార్మిక వర్గాన్ని దోసుకోవడానికి అనేక రకాల రాయితీలు కల్పించాడు. పన్నెండు గంటలు పనిచేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కనీస వేతనాలు ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఈరోజు నిర్ణయాలు తీసుకుని వచ్చాడు. ఎనిమిది గంటల పనులు రద్దు చేస్తూ నిర్ణయాలు తీసుకుని వచ్చాడు. కాబట్టి కార్మిక వర్గం అంతా సంఘటితమై అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, సిఐటి గాని, ఏఐటీసీ గాని, ఐఎన్టీయూసీ గాని, ఐఎఫ్టీలు గాని, బీఆర్టీయూలు గాని, ఇలాంటి కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఒక ఐక్య వేదికగా ఏర్పడి ఒక దేశవ్యాప్తంగా పోరాటాన్ని కొనసాగించే పరిస్థితి మనకు అందరికీ తెలిసింది. ఆ నాలుగు లేబర్ కోడ్లని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఒక పోరాటం కార్మిక వర్గం చేస్తా ఉన్నది. మరోవైపు వ్యవసాయ రంగంలో గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి చట్టాలు కల్పించాలని చెప్పేసి రైతాంగం పోరాటం చేస్తా ఉన్నది. మరో పక్కన నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, నువ్వు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చింది మీ బీజేపీ, కాబట్టి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తా ఉన్నారు. విద్యార్థులు పోరాటం చేస్తా ఉన్నారు, ఆదివాసులు పోరాటాలు చేస్తా ఉన్నారు. మరో పక్కన పట్టణ ప్రాంతాలకు వస్తే మనలాంటి పేదవాళ్ళందరూ కలిసి అయ్యా మా కనీసం నిలువ నీడలేదు, ఉండడానికి ఒక అరవై గజాల స్థలమైన ఇవ్వాలని చెప్పేసి గుడిసెవాసులు పెద్ద ఎత్తున గుడిసెలేసుకుని పేదవాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇదే యొక్క గోదావరిఖని పట్టణంలో నాలుగు భూ పోరాట కేంద్రాలు సిపిఎం ఎర్ర జెండా నాయకత్వంలో సంవత్సరం పైగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఇది దేశవ్యాప్తంగా కొనసాగుతా ఉంది. కాబట్టి గుడిసెవాసులకు అందరికీ పట్టాలు ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, విద్యార్థులకు విద్యా హక్కును కల్పి రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ రోజు పోరాటాలు చేస్తా ఉన్నాం. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి కార్మిక వర్గం పోరాటం చేస్తా ఉన్నది. ఈ అన్ని పోరాటాలకు ఈ అన్ని పోరాటాలకు ఈ దేశంలో ఒక వెన్నెముకగా నిలిచి అండగా ఉండేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఎర్ర జెండా పార్టీ, సిపిఎం పార్టీ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి.